జీవన శైలిని అనుసరిస్తూ నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు మరియు అక్రమ రవాణా చేసే వ్యక్తుల సమాచారాన్ని సంబంధిత అధికారులకు తెలియజేస్తానని, నేను డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. జై హింద్.
సో ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే కూడా ఎవరికి ఇన్ఫార్మ్ చేయాలి? ఎంత నంబర్కి? 100. Okay, very good, right. అది ఇంప్లిమెంట్ చేద్దాం. Thank you sir.
వాళ్ళు ఎవరైనా చేయలేవటండి. Hand raise, hand raise చేయాలి ఎవరు తెలిస్తే వాళ్ళు. వెరీ గుడ్ అమ్మా. ఏంటి చెప్పు. Good good. So మీకు ఇచ్చిన వరకు అమ్మాయి ఒకసారి అందరూ అమ్మాయికి గట్టిగా చప్పట్లు కొట్టండి. మీ ఇప్పుడు అమ్మాయి చెప్పినట్టు మీరు ఇప్పుడు చదువుకునే పిల్లలు డ్రగ్స్ వాడడం కానీ డ్రగ్స్ రవాణా కానీ సహకరించద్దు అనేది అమ్మాయి చెప్పింది. కొన్ని వరకు అవి మత్తు పదార్థాలు, అవి కాకుండా ఇంకా గాంజా అని ఇంకా చాలా విధాలుగా ఉన్నాయి. నెక్స్ట్ అంటే కొంచెం school age, next especially 10th class పిల్లలు ఇంటర్మీడియట్కి వెళ్తారు, వేరు వేరు ప్రాంతాలకు వెళ్తారు ఇక్కడ నుంచి బాల్కొండ నుంచి. సో అక్కడ ఎలాంటి దురలవాట్లకు మీరు అలవాటు కావద్దు. అదేవిధంగా ఎవరైనా సరఫరా చేసే విషయంలో వాటిని మీరు దానిలో భాగం కావద్దు అనే విషయంలో మీరు చాలా వరకు ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు, టీవీ, డ్రగ్స్ అడిక్ట్ అయిన వాళ్ళది narcotic drug and psychotropic substances అంటారు. అంటే మన నాడీ వ్యవస్థ పైన, మెదడు పైన వాటి ప్రభావం ఉండి.